అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ప్రస్తుత ap fibernet chairman GV Reddy గారు చేసిన సంచలన ఆరోపణల గురించి అయితే విశ్లేషణ చేసుకుంటున్నాం. ప్రస్తుత ap fibernet chairman GV Reddy గారు గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో విడుదలైన వ్యూహం సినిమాపై సంచలన ఆరోపణలు అయితే చేశారు. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో వ్యూహం సినిమాకి సుమారుగా 4 కోట్ల రూపాయలైతే అప్పటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి 4 కోట్ల రూపాయలు వ్యూహం సినిమా దర్శకుడు రామ్ గోపాల్ వర్మకి ముట్టాయని ప్రస్తుత ap fibernet chairman GV Reddy గారు అయితే సంచలన ఆరోపణలు చేశారు. అప్పటి ఏపీ ఫైబర్నెట్లో వ్యూహం సినిమాకు 4 లక్షల వ్యూస్ గాను 4 కోట్లు, 18 లక్షల వ్యూస్కి గాను 4 కోట్ల రూపాయలు చెల్లించారని gv reddy గారు అయితే సంచలన ఆరోపణలు చేశారు. ఇదేగాక ఏపీ ఫైబర్నెట్లో ఉద్యోగుల సంఖ్య ఎక్కువగా చూపించారని, ఆ ఉద్యోగులకు పని లేకపోయినా వేతనం అయితే చెల్లించారని, ఈ రకరకాల కారణాలుగా వలన అప్పటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ap fibernet 1262 కోట్ల అప్పు రుణభారంలో ఉందని చూపించారు. 2019లో ఏపీ ఫైబర్నెట్ని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గ్రామీణ పేద మధ్యతరగతి వర్గాలకు కేబుల్ అట్లాగే ఇంటర్నెట్ సదుపాయాలను అందజేయాలనే ఒక సదుద్దేశంతో ప్రారంభించగా అప్పట్లో 10 లక్షల కనెక్షన్లు మరియు మంత్లీ మెయింటెనెన్స్ అయితే 40 లక్షలు జరిగిందని, అదే 2024 చివరికి వచ్చేటప్పటికల్లా ఈ కనెక్షన్లు ap fibernet కనెక్షన్ల సంఖ్య అయితే 10 లక్షల నుంచి 5 లక్షలకు పడిపోగా మంత్లీ మెయింటెనెన్స్ అయితే 40 లక్షల నుంచి 4 కోట్లు పెరిగిందని ap fibernet chairman GV Reddy గారు అయితే సంచలన ఆరోపణలు అయితే చేశారు. ఈ ఏపీ ఫైబర్నెట్లో జరిగిన అవకతవకలను, వ్యూహం సినిమాకి 4,10,00,000 రూపాయలను చెల్లించిన విధానంపై విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తామని gv reddy గారు ప్రెస్ మీట్లో అయితే తెలిపారు. Thank you for watching this video. Thank you.